ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
ఆదరణ కలిగించే దేవుని మాట. మలాకీ 4వ అధ్యాయము 2వ వచనము. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును. కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ఎవరైతే ఆయన నామానికి భయపడతారో, ఆయన నామంలో స్తుతిస్తారో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద నీతి సూర్యుడు ఉదయించును అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి నీతి సూర్యుడు ఉదయించటము ఎంత ఆశీర్వాదకరము. ఆయన వెలుగు నీ మీద ప్రకాశించుచున్నది. మరి దేవుని వాక్యం సెలవిస్తున్న లెమ్ము తేజరిల్లు అంటుంది, నీ మీద వెలుగు ఉదయించి ఉన్నది అని దేవుని వాక్యం తెలియజేస్తున్న రీతిలో మరి నీవు ఆత్మీయ జీవితంలో పడిపోయి ఉన్నావేమో, దేవుడు నిన్ను లేవనెత్తునుగాక. మరి దేవుని యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన వారి చుట్టూ దూతల కాపుదల ఉంచుతారంట. మరి అట్టి కాపుదల మరి నీకు అనుగ్రహించబడునుగాక. మరి దేవుని యందు భయభక్తులు విడవకుండా, దేవునికి ఎడముగా ఉండకుండా, విడిగా ఉండకుండా దేవుని హత్తుకొని జీవించు. అప్పుడు మరి నీకు నీ ఆరోగ్యమును కలగజేస్తా అంటున్నాడు. మరి ఆరోగ్యమును నేను నీకు కలగచేయుదును అంటున్నాడు. మరి మంచి ఆరోగ్యము కలిగి ఉండటం కూడా ఒక ఆశీర్వాదము. మరి దేవుని ఆశీర్వాదము, దేవుని దీవెనలు మరి మీరు పొందుకొందురుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభువా. అయ్యా, నీ బిడ్డలకి నీతి సూర్యుడు వారి మీద ఉదయింపచేయండి తండ్రి ప్రభువా. అయ్యా, మరి వారి మీద నీ రెక్కలు కప్పి వారికి మంచి ఆరోగ్యమును దయచేస్తానని సెలవిస్తున్న దేవా, వారి పట్ల నీ కార్యం జరిగించి నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.